రైతు సోదరులందరికీ నమస్కారాలు. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా కాండం తొలుచు పురుగు. ఇది ఈ విధంగా మనకు తెల్ల కంకులు కనిపిస్తాయి కదా, వీటిని పీకితే ఈజీగా వచ్చేస్తాయి. ఇక వీటి లోపల కనబడుతుంది కదా, ఈ విధంగా చిన్నగా సగం బయటకు ఉంది, సగం లోపల ఉన్నది. అంటే లోపలికి చొచ్చుకొని పోయింది. దీన్ని మనం కట్ చేస్తే ఇది బయటికి వెళ్తుంది. అయితే ఇది ఏంటంటే మనకు మనం స్టార్టింగ్లో నాటేసిన 10 రోజుల వరకు 3G 4G గుళికలు చల్లుతూ ఉంటాం. బట్ కొన్ని సందర్భాలలో బతికి బయటపడతాయి. అంటే ఇది మన పొలాన్ని ఏం చేస్తుంది అంటే ఒక వాటి పర్సంటేజ్ బట్టి 30 to 40, 50% పంట నష్టం అనేది జరిగి ఈ విధంగా తెల్ల కంకులు అనేది ఏర్పడడం వల్ల పంట నష్టం జరిగిపోతుంటుంది. ఇది మెయిన్గా రావడానికి కారణం ఏంటంటే ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా తెల్ల రెక్కల పురుగు, అంటే గోధుమ రంగులోనే ఉంటుంది. ఇది మనకు నాటు వేసిన వాళ్ళ ఒక 20 to 30 days తర్వాత కావచ్చు, ఆ ఆకుల పైన చిన్న చిన్న గుడ్లు పెడుతుంది. గుడ్లు పెట్టి అవి లార్వాలుగా మారి ఆ ఆకు నుంచి డైరెక్ట్ లోపలికి కాండంలోకి వెళ్ళిపోతాయి. ఇలా కాండంలోకి వెళ్ళిపోయి మన ఆ కాండం మొగిని తింటుంది. ఆ మొగిని తినేసరికి అక్కడ ఆ చెట్టుకును ఈ పైన కంకికి మధ్య కనెక్షన్ అనేది కట్ అయిపోతుంది. అప్పుడు ఏమవుతుందంటే ఇక దానికి వెళ్ళిపోతుంది. ఇక దానికి మన కంకి బయటికి వెళ్ళేసరికి ఆ తాళైపోతాయి. తాళైపోయి తెల్ల గింజలు ఏర్పడుతుంటాయి. ఫ్రెండ్స్, ఇప్పుడు వీటిని నివారించడానికి మనం ఎటువంటి పెస్టిసైడ్స్ అనేది స్ప్రే చేసుకోవాలో ఇప్పుడు చెప్తాను. ఒక ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చూస్తే ఒక లైక్ చేయండి, ఈ విధంగా సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంట సింబల్ అనేది ఆన్ చేయండి. ఎందుకంటే నేను చేసే వీడియోస్ అనేది మీకు వెంటనే వచ్చేస్తాయి. మీరు లైక్ చేయడం ద్వారా మన వీడియో ఇంకో నలుగురు రైతులకు వెళ్ళిపోతుంది, వారికి కూడా అవగాహన వస్తుంది. ఒక ఫ్రెండ్స్, మీ district and village name comment చేయండి. నెక్స్ట్ వీడియోలో మీ పేరు కూడా చెప్పగలను. ఓకే, టాపిక్లోకి వెళ్దాం. First of all Caldan SP, ఇది నెంబర్ 1 ఇది కాండం తొలుచు పురుగును కంట్రోల్ చేయడంలో. ఇందులో కార్టాప్ హైడ్రోక్లోరైడ్ ఉంటుంది. ఇది కాంటాక్ట్ సిస్టమిక్ అంటే స్టమక్ యాక్షన్ కలిగి ఉంటుంది. అంటే పురుగు పైన పడిందనుకో కాంటాక్ట్ అవుడుతోటే అది దాన్ని కంట్రోల్ చేస్తుంది, లేకపోతే నాడీ వ్యవస్థను కంట్రోల్ చేస్తుంది. అంటే ఆ పురుగు అనేది ఏం తినకుండా చేస్తుంది అన్నట్టు, తినకుండా చేస్తుంది. తిన్నా కానీ ఆ ఆకు తిన్నా లోపలికి పోయి దాన్ని నివారిస్తుంది. అంటే ఇది స్ప్రే చేసిన వాళ్ళు ఒక 3 డేస్ దాకా దీని రిజల్ట్ ఎక్కువ కనిపించదు. ఎందుకంటే అది ఫుడ్ తీసుకోకుండా ఒక 3 డేస్ వరకు అది దాని స్టామినా ఆపుతుంది. అంటే 3 డేస్, ఈరోజు స్ప్రే చేసి రేపే తగ్గుతుందంటే తగ్గది. ఒక 3 డేస్ తర్వాత చూడండి దాని రిజల్ట్ 100% ఉంటుంది. నెక్స్ట్ క్లోరోపైరిపాస్, ఇది అందరికీ తెలిసిందే, 50% ఉండే క్లోరోపైరిపాస్ వచ్చేసి ఇది కూడా కాంటాక్ట్ స్టమక్ యాక్షన్ కలిగి ఉంటుంది. దీన్ని కూడా స్ప్రే చేసుకున్నా కానీ ఏ ఫార్ములా ఇది ఏ బ్రాండ్ వాడినా ఓకే. నెక్స్ట్ ఒక మెయిన్ థింగ్ ఏంటంటే మనం ఎటువంటి స్ప్రే చేసుకున్నా మార్నింగ్ చేసుకోండి, కొద్దిగా మంచు పూట ఒక 7-8 వరకు స్ప్రే చేసుకున్నట్లయితే డైరెక్ట్ కింద మొదల దాకా వెళ్ళిపోతుంది అట్లా. నెక్స్ట్ Ampligo, ఇది క్లోరాంత్రా నిల్లిప్రోల్ ఉంటుంది 10%, మరియు దీనిలో లాంబ్డా సైలోత్రిన్ 5% ZC రూపంలో ఉంటుంది. ఇది ఏంటంటే దీనిలో మైక్రో క్యాప్సిల్స్ రూపంలో ఉంటుంది. ఇందులో ఉండే మందు అనేది మైక్రో క్యాప్సిల్ రూపంలో ఉండి ఆ పురుగు గుడ్డు కావచ్చు, లార్వా కావచ్చు, పురుగులోకి చొచ్చుకుపోయి ఆ పురుగును కంట్రోల్ చేస్తుంది. అంటే దాన్ని చంపడాన్ని చంపితే దాన్ని నివారిస్తుంది పెరగకుండా. ఈ మూడు రకాలు మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఈ కాండం తొలుచు పురుగును చాలా వరకు కంట్రోల్ చేసుకోవచ్చు. అయితే ఈ స్ప్రేలు అనేది లాస్ట్ అంటే కంకి బయటికి వెళ్ళే స్టేజ్లో చేసుకున్నట్లయితే పెద్దగా యూజ్ ఉండదు. మనం నాటేసిన వల్ల 20 నుంచి 30 రోజుల మధ్యలో ఈ స్ప్రే ఫస్ట్ స్ప్రే చేసుకున్నట్లయితే ఈ కాండం తొలుచు పురుగు, మొగి పురుగు అంటే ఈ రెక్కల పురుగును కంట్రోల్ చేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ లాస్ట్ పొట్టకు ఉంటాయి కదా కంకు కర్రలలో ఉన్నప్పుడు, అప్పుడు స్ప్రే చేసుకున్నట్లయితే ఇది కూడా రిజల్ట్ ఉంటుంది. అంటే మనం కంకి బయటికి పూర్తిగా వెళ్ళిన తర్వాత స్ప్రే చేసుకోవడం వల్ల ఒక బయటి నల్లి పురుగును కంట్రోల్ చేయవచ్చు. కాకపోతే దీన్ని పొట్ట ఉన్నప్పుడే అంటే కంకి కర్రలలో ఉన్నప్పుడు మాత్రమే స్ప్రే చేసుకుంటే దీని యొక్క రిజల్ట్ ఎక్కువగా ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే రైతు మిత్రులారా, మనం తెలుసుకున్న విషయాలు కాకుండా మనం స్వీయ అనుభవం, అంటే నేను రైతును కనుక నేను చేసే పద్ధతిలో ఈ విధంగా పురుగు కనపడడం, నల్లి పురుగు కనపడడం, దోమ కనపడడం, ఇవన్నీ చూసుకుంటా వీటికి ఎటువంటి మెడిసిన్ వాడితే మంచిది, ఎటువంటి పెస్టిసైడ్ కొడితే మంచిది అని తెలుసుకొని మీకు చెప్తున్నా. దీనికి ఇంకా అదనంగా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి చెప్తున్నా. మనం ఎక్కడో సిటీలో ఉండడం కాదు, మనం రైతులం, మనం చేసుకుంటున్నాం అంటే మనది మనం సపోర్ట్ చేసుకోవాలి కనుక రైతు మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా మన వీడియో ఇంకా నలుగురు రైతులకు వెళ్ళి వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది, వాళ్ళు ముందు జాగ్రత్త పడుతూ ఉంటారు. అలాగే మీ అనుభవాలను కూడా కామెంట్ రూపంలో చెప్పండి. ఏది ఎక్కువ స్ప్రే చేస్తే బాగుంటుంది, ఎటువంటి మెడిసిన్ మంచిగా పనిచేస్తుంది అనేది మీ అనుభవం మరియు మీ డిస్టిక్ నేమ్ మరియు విలేజ్ నేమ్ కూడా చెప్పండి. నెక్స్ట్ వీడియోలో మీ పేరు చెప్పగలను.